రెడ్డి శాసనసభ్యులు జడ్చర్ల గారు, స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్
మన అంజిరెడ్డి గారు తన సొంత డబ్బులతో గట్టిగా చప్పట్లు సార్ పెద్ద మాట్లాడాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. Welcome sir.
టోర్నమెంట్కి నన్ను ఆహ్వానించినందుకు ఎంఈఓ గారికి, అదేవిధంగా రాజాపూర్ మండలం మా కాంగ్రెస్ నాయకులకి వాళ్ళకి అండగా నిలబడి ఈరోజు విజయవంతంగా ఈరోజు ముగింపు కార్యక్రమానికి నన్ను, అదేవిధంగా నాతోని నా మిత్రుడు మన స్పోర్ట్స్ చైర్మన్ శివసేనారెడ్డి గారిని ఇక్కడికి ఆహ్వానించినాడు, ఇక్కడికి రావడం జరిగింది. అందుకే శివసేనారెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. శివసేనారెడ్డి వాళ్ళకి అంటే వాళ్ళ మామ తరఫున, అంటే పిల్లనిచ్చిన మామ తరఫున చుట్టాలు ఇక్కడ కుచ్చర్కల్లో కానీ మన కడపల్లిలో కానీ, అంటే ఈ గ్రామం కుచ్చర్కల్ గ్రామం మనవరాల్ని ఆయన భార్య, అంటే మన జడ్చర్ల నియోజకవర్గానికి ఆయన ఖచ్చితంగా నిధులు ఇవ్వాలి స్పోర్ట్స్ తరఫున అని చెప్పి కూడా మీ అందరి తరఫున కోరుకుంటున్నాను. అండ్ ఎప్పుడైనా కానీ అత్తగారింటికి కానీ మామింటికి బాగా చేస్తేనే నీ ఇల్లు బాగుంటుంది. నువ్వు మీ అత్తగారిని బాగా చూసుకోకుంటే నీ లైఫ్ అంతా మొత్తము కుడిచిపోతుంది. అంతకని నీకు ఏం చెప్పలేదు. కాబట్టి నీ భార్య వాళ్ళు బాగుండాలంటే మా నియోజకవర్గానికి నువ్వు నిధులు ఇవ్వాలని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు ఇక్కడికి తిరుమలాపూర్కి రావడం జరిగింది. కాంపౌండ్ వాళ్ళందరూ ఖచ్చితంగా లాస్ట్ టైం కూడా చెప్పినాను, చొక్కంపేట ఇచ్చినాను. ఖచ్చితంగా తిరుమలాపూర్ పెద్ద గ్రామం ఇది, స్కూల్కి ఖచ్చితంగా ఈసారి మూడా ఫండ్స్ నుంచి శాంక్షన్ చేస్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ, ఈరోజు వాలీబాల్ టోర్నమెంట్ నిజామాబాద్ వర్సెస్ మహబూబ్ నగర్. నేను ఎప్పుడు ఇంత వాలీబాల్ టోర్నమెంట్కి ఇట్లా ఒక గేమ్ కంప్లీట్గా ఎప్పుడు చూడలేదు. ఈరోజు కంప్లీట్గా గేమ్ చూసి మన మహబూబ్నగర్ జిల్లా నుంచి వారు గెలిచిన ఫిల్టర్ వాటర్ సార్ అయితే మహబూబ్ నగర్ జట్టు గెలవడం జరిగింది, వారికి అభినందనలు సార్. అదేవిధంగా నిజామాబాద్ జట్టు కూడా బాగా ఆడినారు. మీకు కూడా మీ రన్నరప్స్కి మీకు కూడా ప్రత్యేకంగా మీకు శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు ఇంతకుముందు మాట్లాడినారు ఎంఈఓ గారు, ఫిజికల్ డైరెక్టర్స్ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫిజికల్ డైరెక్టర్స్ వచ్చినారని చెప్పేసి మీకు అందరూ తెలియాల్సింది ఏంటంటే, ఒక ఎమ్మెల్యేగా అసెంబ్లీలో క్వశ్చన్ పెట్టింది నేను. ఫిజికల్ డైరెక్టర్స్ తక్కువ ఉన్నారు, ఆన్ రికార్డ్, ఇది ఆన్ రికార్డ్ గురించి మాట్లాడుతున్నాను. పోయిన సంవత్సరం ఫిజికల్ డైరెక్టర్స్ గత ప్రభుత్వంలో ఎంతమందిని రిక్రూట్ చేశారు, మన రాష్ట్రంలో ఎంతమంది ఫిజికల్ డైరెక్టర్స్ ఉన్నారు, మనకు కావాల్సిన ఫిజికల్ డైరెక్టర్ ఎప్పుడు రిక్రూట్ చేస్తున్నారని చెప్పి క్వశ్చన్ పెట్టడం జరిగింది. దానికి ఆన్సర్ కూడా నాకు వచ్చింది. శివసేనతో మాట్లాడినాను, నన్ను అడిగినాడు ఎవరు ఎమ్మెల్యే అప్లికేషన్ అది క్వశ్చన్ పెట్టినారు అసెంబ్లీ అంటే చెప్పినా నేనే పెట్టినాను, ఫిజికల్ డైరెక్టర్స్ తక్కువ ఉన్నారు, ఫిజికల్ డైరెక్టర్స్ని రిక్రూట్ చేయాలని చెప్పి అసెంబ్లీలో క్వశ్చన్ పెట్టి ఈ రోజు ఫిజికల్ డైరెక్టర్స్ రిక్రూట్మెంట్ కానీ అలాట్మెంట్ కానీ జరగడం జరిగింది. ఎందుకంటే మీరు గెలిపించినందుకు ఖచ్చితంగా మన జడ్చర్ల గురించి కానీ, రాష్ట్రం గురించి కానీ, నిధుల గురించి కానీ ఖచ్చితంగా నేను కొట్లాడి తీసుకొస్తాను. ఒకటి పక్క రిక్వెస్ట్ చేస్తాను, ఒక పక్క కొట్లాడతాను. ఖచ్చితంగా డెవలప్మెంట్ కావాలి అని చెప్పి నిధుల కోసం కూడా కొట్లాడతానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఉదాహరణకు వచ్చి చొక్కంపేటకి కూడా స్కూల్కి కాంపౌండ్ వాల్ లేదంటే కూడా మన 20 lakhs దానికి కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మీరు ఆలోచించండి, గత 10 సంవత్సరాలు ఎన్ని నిధులు వచ్చాయో ఈ 2 సంవత్సరాల మన జడ్చర్ల నియోజకవర్గంకి ఎన్ని నిధులు తీసుకొచ్చాము. రాజకీయ నాయకులు రెండు రకాలుగా ఉంటారు. ఒకరేమో ప్రజలు చదువుకోవద్దు, బాగుపడొద్దు, మేము చెప్పినట్టు వినాలి, మేము మందు పోస్తే తాగి మా ఇళ్ళలో పడి ఉండాలనే రాజకీయ నాయకులు ఉంటారు. ఇంకొక రకం రాజకీయ నాయకులు ఉంటారు, మాకేమొద్దు, మేము బాగా పని చేయాలి, మంచి పేరు తెచ్చుకోవాలి, మా దగ్గర ఉన్న ప్రజలు బాగుండాలి, బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగాలు రావాలి, వాళ్ళ తల్లిదండ్రులని బాగా చూసుకోవాలనే ఇంకొక రకం రాజకీయ నాయకులు ఉంటారు. అది మీరు గమనించి ఎవరు మంచోరు ఎవరు చెడ్డవాళ్ళు అనేది మీరు గమనించాలి. ఎలక్షన్ రాగానే తాగుడికి బానిసలు కావాలన్నా, లేకుంటే ఒక మంచి నాయకుడిని గెలిపించుకుంటే మాకు మంచిగా మంచి నిధులు కానీ మా ఎడ్యుకేషన్ గురించి ఆలోచించే నాయకుడు కావాలనేది మీరు ఆలోచించాలి. గతంలో గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళని నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను, గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళకి మంచి మంచి ఉద్యోగాలు కానీ, మంచి ఐఏఎస్ ఆఫీసర్లు కానీ, ఐపీఎస్ ఆఫీసర్లు కానీ అందరూ గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని వచ్చిన వాళ్ళే. ప్రైవేట్ స్కూళ్ళు చూసి, ఏసీ రూమ్లు చూసి, పెద్ద పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాంపౌండ్ వాళ్ళు బిల్డింగ్లు ఉన్నాయని చూస్తే మనకు చదువు రాదు. మనం ఎక్కడున్నా కానీ మనము చదువుకొని మనము పాస్ అయ్యి మంచి మార్క్స్తోని మంచి ఉద్యోగాలు తెచ్చుకుంటేనే మన తల్లిదండ్రులకి మనం ఇచ్చేది అదే తప్ప ఇంకా వేరేది ఏం లేదు. వాళ్ళు కూడా ఆశించేది అదే, మన పిల్లలు బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగాలు రావాలి అని చెప్పేసి. ఖచ్చితంగా మన నియోజకవర్గంలో పాఠశాలలు ఏదున్నా కానీ ఖచ్చితంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకుందాం. ట్రిపుల్ IT వచ్చింది, సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి ట్రిపుల్ IT sanction చేశారు. జడ్చర్ల దాటంగానే చిట్టబోయినపల్లి కాడ అక్కడ శాంక్షన్ అయింది. బాసరలో ట్రిపుల్ IT ఉంది, మళ్ళీ ఇక్కడ జడ్చర్ల ట్రిపుల్ IT ఉంది. ట్రిపుల్ ఐటీలో సీట్ రావాలంటే గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకే ప్రాధాన్యత ఉంటుంది. 10th క్లాస్లో మీకు మంచి మార్క్స్ ఉంటే మీకు ట్రిపుల్ ఐటీలో సీట్ వస్తుంది. మన జడ్చర్ల దగ్గర బాసరకు పోవాల్సిన అవసరం లేదు. ఈ సంవత్సరం నుండే ఆల్రెడీ స్కూల్లో అడ్మిషన్స్ జరిగినాయి. ఆల్రెడీ ఇక్కడ ట్రిపుల్ IT దాదాపు 500 నుంచి 600 కోట్ల రూపాయల అంచనాతో అక్కడ బిల్డింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్ చేస్తారని చెప్పి కూడా నాకు తెలిసింది. అదే కాకుండా పెద్దపల్లి కాడ యంగ్ ఇండియా స్కూల్ వచ్చింది, 200 కోట్ల పైన అక్కడ స్కూలు స్టార్ట్ చేయబోతున్నాం. నవోదయ స్కూల్ కూడా రూరల్ ఏరియాలో చదువుకునే పిల్లలకి మీకు అందరికీ మీకు అక్కడ సీట్ వస్తే అది సెంట్రల్ గవర్నమెంట్ది, అది కూడా పెద్దాయపల్లి దగ్గర మహబూబ్నగర్ హెడ్ క్వార్టర్స్ వచ్చింది. రిక్వెస్ట్ చేసుకొని నవోదయ స్కూల్ కూడా మన పెద్దాయపల్లి దగ్గర తీసుకురావడం జరిగింది. అంటే మా మేజర్ అంటే మా విజన్ జడ్చర్ల నియోజకవర్గం ఏంటంటే మన పిల్లలు బాగా చదువుకుంటే రేపు రాబోయే తరం మీకు మంచి ఉద్యోగాలు వస్తే ఆటోమేటిక్గా మన కాన్స్టిట్యున్సీ డెవలప్ అవుతుంది. అందుకని ఇన్ని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ మన నియోజకవర్గం ఎప్పుడూ రాలేదు. ఫస్ట్ టైం ఒకటేసారి 3 పెద్ద ఇన్స్టిట్యూషన్స్, యంగ్ ఇండియా స్కూల్ కానీ, నవోదయ కానీ, ట్రిపుల్ IT కానీ మన జడ్చర్ల నియోజకవర్గం వచ్చిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తుంది. మరొకసారి స్పోర్ట్స్ కూడా మనము, ఎందుకంటే స్కూల్ బిల్డింగ్స్ అవుతున్నాయి కానీ స్పోర్ట్స్ మీద ఎక్కువ ధ్యాస పెడతలేడు. ఖచ్చితంగా మన స్కూల్లో ఉన్నప్పుడే స్పోర్ట్స్ ఎట్లయితే మీరు ఆడతారో అప్పుడు పెద్దగా అయిన తర్వాత 100% మీ హెల్త్ కానీ.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, స్థానిక శాసనసభ్యులు, యంగ్ అండ్ డైనమిక్ ఎమ్మెల్యే, మీ ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి గారికి, అదేవిధంగా సిసిఎంఎస్ ఎస్జిఎఫ్ జిల్లా సెక్రటరీ శారదాబాయి గారికి, జవాడ్ రాజశేఖర్ గౌడ్ గారికి, భీమమ్మ గారికి, టీడీపీ నిరంజన్ గారికి, ఈ గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ప్రత్యేక నాయకులందరికీ,
అందరికీ చెప్పారు మీకు పాపం అందరు ఫండ్స్ వేసుకొని చేస్తారు వాళ్ళందరికీ.
అందుకే ఈ గ్రామ ప్రజలందరికీ ఈ కార్యక్రమాన్ని అందరూ మీరు వేసుకొని చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక నమస్కారాలు. సందర్భంలో పీఈటీల సందర్భం మాట్లాడడం జరిగింది. పీఈటీల గురించి ముఖ్యమంత్రి గారు వెంటనే చేయాలన్న ఆలోచనతో ఉన్నారు. దానికి ప్రతి స్కూల్ కూడా పీఈటీలు తీసుకురావాలన్న ఆలోచనతో మేము కూడా ఉన్నామని కూడా మీ దృష్టిలో పెడతా ఉన్నాం. దానికి మీ స్థానిక శాసనసభ్యుడు కూడా ఒక స్పష్టంగా లెటర్ రాసిండు కూడా, ఎందుకంటే మీ నియోజకవర్గం నుంచి ఉంది కాబట్టి మళ్ళీ మీకు కూడా చెప్తా ఉన్నాం. అంటే గేమ్స్లలో మాత్రం ఒకటైతే చెప్పగలుగుతా ఉన్నాను, మీకు కావాల్సినటువంటి ఎన్ని సౌకర్యాలు కావాలన్నా చేయడానికి ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సర్కార్ సిద్ధంగా ఉంది. గత ప్రభుత్వంలో ఇంత ఫండ్స్ ఎప్పుడూ లేకుండే, దాదాపు 850 కోట్లు 2 సంవత్సరాలు ఈరోజు ఫండ్స్ తీసుకొచ్చినాం.
ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఉండేటువంటి, మొదట జిల్లా హెడ్ క్వార్టర్లు హైదరాబాద్లో ఉండేటువంటి గ్రౌండ్స్ అన్నింటినీ నిర్వీర్యం అయిపోయింది. ఆ నిర్వీర్యమైన గ్రౌండ్ అన్నింటినీ పునరుద్ధరణ చేసినాం. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మండల స్థాయికి, జిల్లా స్థాయి వరకు, జిల్లా స్థాయి గ్రౌండ్ అన్నింటినీ డెవలప్ చేసిన తర్వాత అసెంబ్లీ నియోజకవర్గాలలో, మండల నియోజకవర్గాలలో కూడా ఏర్పాటు చేయాలన్న ఆలోచనతో ఉన్నాం. కాబట్టి వచ్చే బడ్జెట్ కూడా పెద్ద ఎత్తున పెంచుతామని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. విద్యార్థులకు కానీ స్పోర్ట్స్ మెన్స్ కానీ వారందరికీ ఒకే ఒక్క విషయం చెప్పదలుచుకున్నాం మీ అందరికీ నేను. ఎందుకంటే కాన్సన్ట్రేషన్ చాలామంది వాళ్ళకంటే ముందు తల్లిదండ్రులకు చెప్పాలి. తల్లిదండ్రులు ఎవరైతే వాళ్ళ పిల్లల్ని గేమ్స్ సైడ్ మరలిస్తారో వాళ్ళ పిల్లలు తప్పకుండా ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఎందుకు చెప్తున్నా ఈ విషయంలో అంటే, వాళ్ళ గెలుపోటములు మొదలయ్యేది ఈ గేమ్స్లనే. ఈ మధ్యకాలంలో చిన్న చిన్న పిల్లలు ఇంటర్మీడియట్లో ఫెయిల్ అయిందని, 10th క్లాస్లో ఫెయిల్ అయిందని, తండ్రి కొట్టిండనో, లేకపోతే తల్లి తిట్టిందనో, లేకపోతే స్నేహితుడు మాట్లాడతాడనో సూసైడ్ చేసుకునే పరిస్థితిలో ఉన్నారు. అంటే అంత సెన్సిటివ్గా మారిపోతున్నారు రోజు రోజు పిల్లలు. ఎందుకు? వారికి అదే గెలుపోవటం అనేది అర్థం కాలేని పరిస్థితి. అరే ఎగ్జామ్లో ఫెయిల్ అయితే కూడా వాడు నేను మా ఇంట్లో ఏమని అంటారో, ఏమని అంటే అవుతుందో ఏమో అని వాడికి వాడే డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఏం చేయాలని అర్థం కాని పరిస్థితుల్లో ఈరోజు విద్యార్థులు ఉన్నారు. వారందరూ మారాలంటే వాళ్ళ గెలుపోవటంలో మొదలయ్యేది ఈ గ్రౌండ్ నుంచే మొదలవుతుంది. వాడు గెలిచినా ఓడినా ఇప్పుడు గెలిస్తే నెక్స్ట్ ఏ విధంగా పైకి ఏం పోవాలా, అంతకంటే ఉన్నత స్థాయిలో మండలంలో గెలిస్తే జిల్లాకు పోవాలని ఆలోచిస్తాడు, జిల్లాలో గెలిస్తే రాష్ట్రానికి పోవాలని ఆలోచిస్తాడు. ఇప్పుడు ఓడితే నెక్స్ట్ వీడి మీద ఎట్లా గెలవాలని ఆలోచన చేస్తాడు. ఈ చిన్నతనంలోనే వాళ్ళకి అలవాటు అవుతుంది. అది గ్రూప్ డిసిప్లిన్లో ఉండాలి, ఇండివిజువల్ డిసిప్లిన్లో కూడా వాళ్ళు ఆడాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. వాళ్ళని చేర్చాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద ఉందని మీ అందరికీ తెలియదు. ముఖ్యంగా ఎంఈఓ గారికి కూడా పిల్లలకు సంబంధించింది, మీకు ఇక్కడ ఉండే వాళ్ళు ఎంతమందికి స్పోర్ట్స్కి సంబంధించిన సాంగ్ ఎంతమందికి తెలుసు? ఇందాక మీరు చాలా బ్రహ్మాండంగా పిల్లలు ఆట ఆడారు, కానీ next time sports authority of తరఫు నుంచి ఒక సాంగ్స్నే రిలీజ్ చేసినాం. ఆ సాంగ్ మీద విద్యార్థుల మీద డ్యాన్స్ చేయించండి అవసరమైంది. ఇటువంటి పాటల మీద కాకుండా ఏంటంటే స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేసే విధంగా విద్యార్థులు ఒక పాట ఆడినా ఆట ఆడినా అది ఎటువంటి ఆట అయినా సరే ఒక 10 మందిని వాళ్ళ మైండ్ సెట్ మార్చే విధంగా ఉండాలి. ఇంకొక 10 మందిని పోదాం పారా, మనం కూడా గ్రౌండ్లో దిగి మనం కూడా ఆడదాం పారా అనే విధంగా ఆ పాట ఉండే విధంగా, లేకపోతే ఆట ఉండే విధంగా తయారు చేయండి దయచేసి. ఎందుకంటే ఈరోజు తెలంగాణ వచ్చింది ఆ పాట నుంచే. ఆట పాట అంత పవర్ఫుల్, ఎంత పెద్ద సమస్యనైనా పరిష్కరించాలంటే ఆ పాట సరిపోతుంది. అటువంటి పాటల్ని విద్యార్థులకు ఇప్పటి నుంచే గేమ్స్ మీద పాటలు రాయండి అని చెప్పి తయారు చేయండి. ఉవ్వెత్తున వాళ్ళకి ఒక ఉద్యమంలాగా తయారు చేసే విధంగా, చదువు మీద ఆ పాటల విధంగా పాటలు పాడే విధంగా, ఆ విధంగా డ్యాన్సులు వేసే విధంగా తయారు చేయాల్సిన బాధ్యత మీ మీద, టీచర్ల మీద ఉందని మీ అందరికీ తెలియజేస్తాను. దాంతోపాటు ఈరోజు గెలిచినటువంటి మహబూబ్ నగర్ టీంకి కంగ్రాచులేషన్స్ చెప్తా ఉన్నా.
సెకండ్ ఓడిపోయిన ఏదైతే నిజామాబాద్ టీంకి ఆల్ the best చెప్తా ఉన్నా, నెక్స్ట్ టైం మీరు గెలవడానికి. దాన్ని కూడా చాలా బ్రహ్మాండంగా ఆడిండ్రు. ఈ అమ్మాయి కానీ ఇద్దరు బ్లాక్ షర్ట్ వేసుకుని ఇద్దరు కూడా చాలా బ్రహ్మాండంగా ఆడారు. నేను చూస్తా ఉన్నా, బాగా కాన్ఫిడెంట్గా ఆడగలిగారు. వెరీ వెరీ కంగ్రాచులేషన్స్ అమ్మా. ఏ ఊరు మీది? కల్వకుర్తి. మీది? ఓహో, కల్వకుర్తిలో ఇద్దరు ఉన్నారా? Okay, very good. ఇదే స్పిరిట్తో ఆడితే మీరు నేషనల్ కూడా కొట్టుకొస్తారు ఖచ్చితంగా. ఈ స్కూల్ గురించి ఇందాక మిత్రులు అడగడం జరిగింది. ఈ మండలానికి కావాల్సినటువంటి కొంత ఫండ్స్ ఏదైతే ఉందో ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కట్టడానికి కొంత ఫండ్స్ ఉంది. మీరు ఏ గ్రౌండ్ని కట్టాలంటారో చెప్పండి. ఆ గ్రౌండ్కి సంబంధించిన ఈ మండలంలో ఏ ఆటను నిష్ణాతులుగా ఆడగలిగే శక్తి ఉందో ఈ మండలంలో ఎంఈఓ గారు సెలెక్ట్ చేయండి, మా డివైఎస్ పంపిస్తాం. దానికి సంబంధించిన స్థలాన్ని కేటాయించే మండల హెడ్ క్వార్టర్లు అయితే మండల హెడ్ క్వార్టర్లు కేటాయిస్తాం. మీరు ఇక్కడ కావాలంటే మీ ఎమ్మెల్యే శాసనసభ్యులు గారిని అడగండి, మీ మండలానికి సంబంధించిన గ్రౌండ్ను ఎక్కడ చేయాలన్నా మీ దగ్గర స్థలం ఉంది అంటే చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈ ఊర్లో బ్రహ్మాండంగా ఇంత పెద్ద కార్యక్రమం పెట్టడానికి గ్రామస్తులను అందరినీ ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ పెద్దలు స్కూల్కి స్థలం కూడా ఇచ్చినారు అని చెప్పారు. భగవంత్ రెడ్డి గారికి ప్రత్యేక నమస్కారాలు కూడా తెలియజేస్తూ ఈ స్కూల్కి స్పెషల్గా ఇక్కడ గేమ్స్ ఆడింది కాబట్టి రేపు మార్నింగే ఈ ఊరికి మీ ఎమ్మెల్యే గారికి పంపిస్తాం. క్రికెట్ కిట్తో పాటు వాలీబాల్ కిట్ కూడా ఈ స్కూల్కి పంపిస్తాం స్పెషల్గా. అది మీ శాసనసభ్యులు గారికి చేస్తారు ఈరోజు సాయంత్రం. అది రేపు మీ స్కూల్కి ఏమేం కావాలో చెప్పండి. స్పోర్ట్స్ కిట్స్కి సంబంధించిన ఏమున్నా ఈ స్కూల్కి కానీ మీ మండలానికి కానీ వాటన్నింటినీ మీ శాసనసభ్యులు అనిరుద్ రెడ్డి గారి ఇంటికి అనిరుద్ రెడ్డి గారి క్వార్టర్స్ పంపిస్తాం. అక్కడ నుంచి మీకు డిస్పాచ్ చేస్తారని కూడా. ఎందుకంటే మా మండలానికి ఏం చేయాలని అడిగారు కాబట్టి, మా అత్తగారు కూడా అడిగారు కాబట్టి ఖచ్చితంగా మీకు అయితే మండలానికి ఎన్ని గ్రామాలు అన్ని గ్రామాలకు సంబంధించినటువంటి క్రికెట్ కిట్స్ మీ అందరికీ పంపిస్తా అని చెప్పి అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
State okay. Volleyball academy వాళ్ళు ఉన్నారు. ఓకే, మన స్కూల్ విద్యార్థి కూడా ఇక్కడ ఉన్నారు సార్, తిరుమల విద్యార్థి మరియు రాజాపూర్ విద్యార్థి. Okay, yes, coach and manager Khammam district, చాలా దూరం అయినా తాడిపత్రికి వచ్చారంటే చాలా తప్పని ఉంటున్నాను. మీరన్న ప్లేయర్స్ అని కొట్టండి కనీసం. ఎస్, స్పోర్ట్స్ మ్యాన్ ఉండాలి మనకు.
Side side.
Medals and పూర్వలు చూస్తారు కానీ సపోర్ట్ కొడతారు.
ఒక్క నిమిషం.
ఎస్.
తొందరగా ఫోటో కావాలి, తొందరగా తొందరగా ఫోటో. సెకండ్ ప్రైజ్ నిజామాబాద్. గొప్ప పోరాట పటిమ, మంచి టఫ్ ఇచ్చారు మామ్నా టీంకు ఉన్నారు వారికి. అందుకే సెకండ్ ప్రైజ్ వరకు వచ్చారు. ఈ ఓటమి ఓటమి కాదు నాన్న, మనం గెలిచినట్టే అనుకోవాలి. ఎస్, నెక్స్ట్ ఎవరు వస్తున్నారు? ఇంకోసారి, ఇంకోసారి జోర్సే బోలో. గుడ్. సరిగా రాములు గారు రాష్ట్ర స్థాయి గేమ్ మన దగ్గర తీసుకొచ్చి చక్కగా ఆడించి మామనాడు జిల్లా పేరు రాష్ట్ర స్థాయిలో మారుమోగే విధంగా ఈరోజు మన పాఠశాల ఆవరణలో కనిపించడం జరిగింది.